భగినీ హస్త భోజనం. భగినీ హస్త భోజనము అంటే కార్తీక మాసంలో వచ్చే రెండో రోజున భగినీ హస్త భోజనము అంటారు. ఈ భగినీ హస్త భోజనం వాళ్ళ రోజు అన్న తమ్ముళ్ళని అక్క చెల్లెళ్ళు భోజనానికి పిలుస్తారు. అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత అక్క చెల్లెళ్ళకి సంతోషపెట్టడానికి వాళ్ళకి ఏదో గిఫ్ట్ రూపంలో ఇస్తారు. తర్వాత ఇలా చేయడం వల్ల అన్న తమ్ముళ్ళకి అపమృత్యు దోషాలు తొలుగుతాయని, అక్క చెల్లెళ్ళకి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని అంటారు. ఒకరోజు యముడు ఏం చేశాడంటే తన విధుల్లో భాగంగా వెళ్తూ ఉంటే ఒకరోజు అనుకోకుండా యమున దగ్గరికి వెళ్తాడనమాట. యమునాదేవి సంతోషించి అన్నయ్య వచ్చాడని సంతోషించి వంటకాలు చేసి పెడుతుంది. ఆ వంటలు తిని తృప్తి చెందిన యముడు ఈ విధంగా వరాలు ఇచ్చి వెళ్తాడు. అక్క చెల్లెళ్ళకి సౌభాగ్యం ప్రాప్తిస్తాడు, అన్న తమ్ముళ్ళకి అపమృత్యు దోషాలు పోవాలని వరం ఇచ్చి వెళ్తాడు. ఆ విధంగా యమద్వితీయ చేసుకుంటున్నారు. మనం ఎక్కువగా శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పౌర్ణమికి రాఖీలు కడుతుంటాం. ఇప్పుడు ఈ యమద్వితీయ రోజు కూడా దగ్గర ఉన్న వాళ్ళు జరుపుకుంటున్నారు. పాడ్యమి రోజు బలిని గుర్తు చేసుకోవడం చాలా మంచిది అంటారు. కాబట్టి బలిచక్రవర్తి ఈ ఒక్కరోజు మాత్రం భూలోకంలో సంచారం చేస్తాడు. కాబట్టి బలి చక్రవర్తి ఎక్కడుంటే అక్కడ చాలా సంతోషాన్ని, సంపదలను ఇస్తాడు అని అంటారు. కాబట్టి ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుందాం. బలి చక్రవర్తి ఎలా పుట్టాడు అంటే ఆ వల్ల అమ్మ నాన్న ఎన్నో నోములు నోస్తే బలిచక్రవర్తి పుట్టాడు. బలిచక్రవర్తి పుట్టినప్పుడు దేవతలందరినీ పిలుస్తారు, కానీ విష్ణుమూర్తిని మర్చిపోతారు. విష్ణుమూర్తిని మర్చిపోవడం వల్ల విష్ణుమూర్తి ఎవరైతే మీ ఇంటికి బ్రాహ్మణ్స్ వచ్చి దానాలు అడిగితే ఇవ్వకపోతే మృత్యుదోషం కలుగుతుందని శాపం ఇచ్చి వెళ్తాడు అని అంటారు. అలా ఇచ్చిన శాపము ఆయన బలిచక్రవర్తి ముల్లోకాలను ఆక్రమించుకొని అందరినీ బందీలు చేస్తాడు. కాబట్టి అప్పుడు విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చి, వటువు అవతారంలో వచ్చి నాకు దానం కావాలి అంటే నేను ఏం కావాలి అని అడిగితే మూడు అడుగుల నేల కావాలి అంటే సరే తీసుకోండి అని బలిచక్రవర్తి చెప్తాడు. అప్పుడు భూమి ఆకాశం రెండింటిపైన రెండు పాదాలు మోపిన తర్వాత ఇంకొక పాదం ఎక్కడ పెట్టాలి అంటే ఇంకొక పాదం నా శిరస్సు పైన పెట్టండి, విశ్వమంతా ఆక్రమించుకున్నావు, ఇంకా ఓన్లీ నా తల మీదనే ఉంది ప్లేసు అని అప్పుడు బలిచక్రవర్తి అలా బలిచక్రవర్తి పైన పాదం మోపుతాడు. తులసి కోట దగ్గర బలిచక్రవర్తి బొమ్మ వేసి లక్ష్మీనారాయణుల్ని పూజించుకుంటారు. ఇలా స్మరించుకున్నా సరిపోతుంది బలిచక్రవర్తిని. అందుకే ఈ స్టోరీ చెప్పుకున్నానండి. సరే అండి, ఉంటాను మరి.